అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, అల్లాహ్ తబారక్ తాలా ఖురానే మజీదులో బంధుత్వాల గురించి, బాంధవ్య సంబంధాల గురించి చాలా ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. సూరా బకరాలో అల్లాహ్ తబారక్ తాలా ఒక చోట ఈ విషయాన్ని తెలియజేశాడు. మీరు అల్లాని తప్ప మరెవ్వరిని ఆరాధించకండి మరియు బంధువులతో సత్ప్రవర్తన చేయండి అన్నాడు. అదే చోట ఖురానే మజీదులో అల్లాహ్ తబారక్ తాలా అంటాడు, మీరు మీ బంధువుల కొరకు మీ ధనాన్ని ఖర్చు పెట్టండి అంటాడు. సోదరులారా, సోదరీమణులారా, బంధుత్వాలు పెరగడం గురించి మరో చోట అల్లా అంటాడు, మీరు బంధువులతో మర్యాదగా మాట్లాడండి, గౌరవంతో మాట్లాడండి అంటాడు. ఒకటి, అల్లా తబారక్ తాలా బంధువులతో సత్ప్రవర్తన చేయమన్నాడు. రెండవది, బంధువుల కొరకు ధనాన్ని ఖర్చు పెట్టమన్నాడు. మూడవది, బంధువులతో మర్యాదగా మాట్లాడమన్నాడు. సోదరీమణులారా, మొట్టమొదటిగా ఖురాన్లో అల్లా తబారక్ తాలా చెప్పినటువంటి విషయం ఏమిటంటే బంధువులతో సత్ప్రవర్తన. దీని గురించి హదీసులో అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ప్రజలారా, బంధువులతో సత్ప్రవర్తన చేయండి, ఎందుకంటే బంధుత్వానికి అల్లా తబారక్ తాలా రూపం ఇస్తాడు. తీర్పు దినం రోజున అల్లాతో వాదిస్తుంది వల్ల, ఎవరైతే నన్ను కలుపుకున్నారో, బంధుత్వాలు కలుపుకునేవారో వారిని నీతో కలుపుకో, ఎవరైతే నన్ను విడగొట్టారో, దూరపరిచారో వారిని నీ నుంచి దూరంగా పెట్టు అని చెప్పి బంధుత్వం అంటుంది. అదేవిధంగా సోదరులారా, సోదరీమణులారా, ధనాన్ని ఖర్చు పెట్టమన్నాడు అల్లా తబారక్ తాలా. ధనాన్ని ఖర్చు పెట్టడం అనేది బంధువుల కోసం చేయాలి. ఈ రోజున కొద్దిమంది ఎలా ఉంటారంటే, బయట వాళ్ళకేమో చాలా మంచివాడు, బంధువుల్లోనేమో చాలా దుర్మార్గుడి కింద బాగా ఎక్కువగా ఒక ముద్ర పడిపోయి ఉంటారు. దానికి గల ముఖ్యమైన కారణం ఏమిటంటే, వీళ్ళు బయట వాళ్ళు పొగుడుతారని, బయట వాళ్ళు గొప్పగా చెప్తారని వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డబ్బుని విశాలంగా చాలా ఎక్కువ మంది ఖర్చు పెడతారు. బంధువులు కష్టాల్లో ఉన్నారు, బాధల్లో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు, అన్నీ తెలుసు. అన్నీ తెలిసినప్పటికీ రూపాయి ఖర్చు పెట్టడం తెలియదు, కానీ నీతి కబుర్లు ఎక్కువ చెప్తూ ఉంటారు. బాగా ఎక్కువ నీతి కబుర్లు చెప్తారు. మీరు ఇలా చేయాలి, అలా చేయాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలని చెప్పి. ఈ నీతి కబుర్లు ఎవరు వినరు. ఎందుకంటే మనం కష్టాల్లో ఉన్నప్పుడు సహాయపడేదే వాళ్ళకు గుర్తుంటుంది. మనకైనా మనం ఎప్పుడైనా కష్టంలో ఉన్నప్పుడు, మనం ఎప్పుడైనా బాధల్లో ఉన్నప్పుడు ఎవడో మన బంధువు ఫోన్ చేసి నీతి కబుర్లు చెప్పాడు అనుకోండి, కబుర్లు నాకు అవసరం లేదు, ఈ పనికిమాలిన కబుర్లు నాకు అవసరం లేదు, నీ నుంచి సహాయం ఏమైనా నువ్వు చేయగలిగితే చెయ్యి, అదే నాకు చాలు అని చెప్పేసి అనుకుంటాడు. పైకి అండు, మనసులోనే ఇదే అనుకుంటాడు. అందుకోసం అల్లాహ్ తబారక్ తాలా ఖురాన్లో క్లియర్గా చెప్పేశాడు. ఒకటి, బంధువులతో సత్ప్రవర్తన చేయండి. రెండోది, బంధువుల కోసం మీ ధనాన్ని, డబ్బును ఖర్చు పెట్టండి అన్నాడు. సోదరులారా, సోదరీమణులారా, ఇక మూడో విషయం అల్లాహ్ తబారక్ తాలా చెప్పాడు, మీరు బంధువులతో మర్యాదగా మాట్లాడండి అని చెప్పేసి. ఎంత బంధువైనా సరే మనం అమర్యాదగా మాట్లాడడం కానీ, చులకనగా మాట్లాడడం కానీ, లోకుగా మాట్లాడడం కానీ ఇది ఎట్టి పరిస్థితిలో కూడా చేయకూడదు. వాళ్ళ వయసులో చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా. మీ కొడుకు ఉంటాడు, మీ కొడుకు 3 సంవత్సరాల కొడుకు, వాడిని ఎవరో ఒక బంధువు అన్నాడు, ఏమని చెప్పేసి, ఏంట్రా మీ వాడు సరిగ్గా చదవడా, మా వాడు ఎరగదీసేస్తాడా, మా వాడికి 3 సంవత్సరాల కంటే తక్కువే అని చెప్పంటే ఆ 3 సంవత్సరాలు మీ కొడుకు చాలా హట్ అయిపోతాడు. ఆడికి ఎందుకు నాన్న, నేను అలా చెబుతా ఆడికి ఎందుకు అని చెప్పి మీ దగ్గర తిట్టుకుంటాడు. అందుకోసం ఏంటంటే మనం ఎంత పెద్ద వస్తాదులు అయిపోయినా, ఎంత పెద్ద హోదాలకు వెళ్ళిపోయినా బంధువుల విషయంలో నోటి దురుసుతనం తగ్గించుకొని మంచిగా మాట్లాడటానికి ప్రయత్నించాలి. లేకపోతే మౌనంగా ఉండండి. మీ మాటల వల్ల ఏమీ ఉపయోగం లేదనుకోండి, మీ మాటల వల్ల ఎలాంటి లాభం లేదనుకోండి, మౌనంగా ఉండండి. అంతేగాని నోరు ఉంది కదా అని చెప్పేసి మనం ఎలా పడితే అలా మాట్లాడామనుకోండి, బంధువులు దూరం అయిపోతారు మనకి. అడిగి అన్నీ ఉన్నాయండి, సంస్కారం లేదంటారు వెనకతల. అందుకోసమే సోదరులారా సోదరీమణులారా, బంధువులతో ప్రవర్తించడం ఎలా అనేది ఖురానే మజీదులో క్లియర్గా అల్లాహ్ తబారక్ తఆలా చెప్పాడు. ఒకటి, బంధువులతో సత్ప్రవర్తన. సత్ప్రవర్తన కోసం చాలా పెద్దగా చాలా ఎక్కువగా మనం హదీసుల్లో మాట్లాడుకోవచ్చు, కానీ సమయం లేని కారణంగా నేను తక్కువ మాట్లాడుతున్నాను. రెండోది, బంధువుల కోసం ధనం ఖర్చు పెట్టమన్నాడు, రెండో విషయం. మూడోది, అల్లాహ్ తబారక్ తఆలా బంధువులతో నోటి దురుస్తనంతో మాట్లాడకండి, మృదువుగా మంచిగా మాట్లాడండి అని చెప్పి ఖురానే మజీదులో ఆదేశించడం జరిగింది. అల్లాహ్ తబారక్ తఆలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించి సద్బుద్ధి సౌభాగ్యం ప్రసాదించుగాక. సోదరులారా సోదరీమణులారా, ఒక చాలా సంతోషకరమైన విషయం ఏమిటంటే, అల్లా దయ వల్ల నాకు ఇద్దరు కూతుర్లు. మీకు ఇంతకు ముందు కూడా నేను కొన్ని భయాల్లో చెప్పే ఉన్నాను. అందులో పెద్ద కూతురు వివాహం ఇన్షాల్లా డిసెంబర్ 10 అంటే రేపు నిశ్చయించడం జరిగింది. అల్లా దయ వల్ల చాలా సింపుల్గా సున్నత్ తరీకాలో ఈ నికా చేయడం కోసం చాలా రకాలుగా మేము ప్రయత్నాలు చేయడం జరిగింది. నాకైతే ఒక విషయం అర్థమైంది, హంగులతో గొప్పగా చేయడం చాలా సులభం, సున్నత్ తరీకాలో చేయడం ఇప్పుడున్నటువంటి కొద్దిమంది ప్రజలకి అర్థం చేసి చేయడం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని. అయితే ఇలాంటి పనులు కూడా మనకు సులభం అవ్వాలంటే అల్లాదల్లా ముఫ్తీలతో కాంటాక్ట్ ఉంటే చాలా ఈజీ అవుద్ది. ధార్మిక పండితులు ఉంటారు కదా. నాకు బాగా ఇష్టమైనటువంటి గురువుల్లో ఒక గురువు, నాకు చాలా దగ్గరగా ఉన్నటువంటి గురువుల్లో ఒక గురువు. నేను మీకు ఇంతకుముందు కూడా చెప్పాను, రాత్రులు నేను మీకు ఇంతకుముందు కూడా చెప్పాను, కొన్ని వేల ధార్మిక ప్రశ్నలకు జవాబులు ఇచ్చేటువంటి మన తెలుగు ఇస్లాం యూట్యూబ్ ఛానల్లో ముఖ్యమైన ముఫ్తీ ముద్దస్సిర్ గారు. ఆయన నేను బాగా క్లోజ్గా ఉంటాం. చాలా విషయాల్లో నేను ఆయనతో సలహా సంప్రదింపులు చేస్తూ ఉంటాను. అల్హమ్దులిల్లా, అర్ధరాత్రి ఫోన్ చేసినా కంగారు పడకుండా ఫోన్ ఎత్తి నాకు సమాధానం చెప్పే ఏకైక ముఫ్తీ ముఫ్తీ ముదస్సిర్ గారు. అల్లా తాలా ఆయన ఆరోగ్యంలోనూ ఆయుష్లోనూ శుభాలు అభ్యుదయాలు ప్రసాదించుగాక, వారి కుటుంబాన్ని ఎల్లప్పుడూ సంతోషంగా ఉంచుగాక, సమస్త చెడుల నుంచి రక్షించుగాక. అదేవిధంగా మౌలానా అబ్దుల్ అలీం గారు, మౌలానా అబ్దుల్ అలీం గారు కూడా చాలా విషయాల్లో నాకు మాట్లాడి మషూరా ఇవ్వడం, ఇలా చేయండి, ఇలా ముందుకు వెళ్ళండి, అఫ్రోజ్ ఇలా చేస్తే లాభం అవుద్ది అని చెప్పేసి చాలా విషయాల్లో. అన్నిటికంటే ముఖ్యంగా పెళ్లి కొడుకు తల్లి, పెళ్లి కొడుకు అక్క, వీళ్ళైతే అల్హమ్దులిల్లా చాలా విషయాల్లో, అంటే ఒక మాదిరి విషయం కాదండి సున్నత్ తరీకాలు చేయాలంటే రకరకాల మాటలు వెనకతల వస్తూ ఉంటాయి. అంటే ఇది ఇలా చేయాలి కదా, మీరు ఇలా ఎందుకు చేయట్లేదు, అది అలా చేయాలి కదా, అది అలా ఎందుకు చేయట్లేదు అని చెప్పేసి అంటే వీళ్ళు కూడా పెళ్లి కొడుక్కి సపోర్ట్ చేసి, అలాగే పెళ్లి కొడుకు అక్కయ్య గారేంటి వాళ్ళ తల్లి గారేంటి నాకు బాగా సపోర్ట్ చేసి, అలాగే అఫ్రోజ్ భాయ్ ఇస్లాం తరీకాలో చేస్తున్నాం కదా మనం, ఇలా ఉండాలి కదా, ఎలాగే వెళ్ళిపోదాం, ఎవరేమనుకుంటే ఏముందిలే, అల్లా రాజీ అయితే చాలు అన్న ఒక ఆలోచనతో వాళ్ళు ముందుకెళ్ళటం. ఆ పెళ్లి కొడుకు వాళ్ళ బావగారి గురించి అయితే పెళ్లి కొడుకు పొగుడుతూ ఉంటాడు బాగా ఎక్కువ, అది వేరే విషయం అనుకోండి. అయితే ఏది ఏమైనప్పటికీ సున్నత్ తరీకాలో చేయడం చాలా సంజాయించాల్సి ఉంటుంది చాలా ఎక్కువగా. మా నెక్స్ట్ అమ్మాయికి అయితే ఇన్షాల్లా ఇంత అవసరం ఉండదులేండి, ఎందుకంటే ఈ పెళ్లి చూసేస్తారు కదా, అది కూడా ఇంక ఇన్షాల్లా చాలా ఈజీ అయిపోతుంది. దువా చేయండి అల్లా ఈ పెళ్లిని సులభతరంగా సున్నత్ పద్ధతిలో అల్లాకి ఇష్టమైన విధంగా చేసేటువంటి భాగ్యం మా అందరికీ అల్లా ప్రసాదించాలని, ఎక్కడ కూడా పెళ్లి కొడుకు తరపున వచ్చేవాళ్ళు లేదా మా తరపున వచ్చే బంధువులు ఎక్కడ ఇబ్బంది పడకుండా ప్రశాంతంగా వాళ్ళు ఈ పెళ్లిలో ఉండి నా బిడ్డకి నా అల్లుడికి కూడా మంచి దువాలు ఇచ్చి వెళ్ళాలని చెప్పేసి ఎక్కువ మందికి చెప్పలేదు నేను, అది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను మీకు అసలు ఏం జరిగింది అన్నది పూర్తిగా ఒక వీడియో చేస్తాను ఇన్షాల్లా. అయితే ఇప్పుడు ఎవరెవరు ఉన్నారంటే ముఖ్యమైన వ్యక్తులు ముఫ్తీ ముదస్సిర్ గారు అనంతపురం, మౌలానా అబ్దుల్ అలీం గారు విజయవాడ, తర్వాత మౌలానా హన్ఫీ మసీద్ ఇమాం గారు తాడేపల్లిగూడెం, అలాగే మా లోకల్లో ఉండేటువంటి ఒక మసీద్ నూరి ఇమాం గారు సాదిక్ భాయ్ గారు, అలాగే మసీద్ ఇమాం అర్షద్ అహ్మద్ గారు ఉండి, అలాగే భీమవరం పెద్ద మసీద్ యొక్క మౌజన్ గారు ముజాహిద్ గారు, అదేవిధంగా ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి మసీద్ ఇమాములు, నేను, మేమందరం మా సమక్షంలో సున్నత్ తరీకలు పెళ్లి చేయడానికి చాలా ప్రయత్నం చేస్తున్నాం. దువా చేయండి, అలా సులభం చేయాలని, శైతాన్ యొక్క కుట్రల నుంచి రక్షించాలని, ఈ పెళ్లి వాళ్ళ జీవితాలలో సుఖ సంతోషాలకు మార్గం అవ్వాలని, అల్లాకి దగ్గర అయ్యే పనుల్లో ఒకరికొకరు అర్థం చేసుకుంటూ వాళ్ళ బంధువుల్ని గౌరవిస్తూ ముందుకు సాగాలని. జజాకుముల్లా ఖైర్. బంధువులతో నేను కూడా సత్ప్రవర్తన చేసే భాగ్యం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.